హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasra pensions గురించి వీడియోస్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చాలామంది అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొని మాకు వీడియోస్ పెట్టమని చాలామంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారండి. దాని గురించి అని నేను ప్రతి వీడియో కూడా మీకోసమని ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ పెడుతున్నానండి వీడియో అయితే. నేను ఏ సబ్జెక్ట్ మీద వీడియో పెట్టినా తప్పనిసరిగా నన్ను అడిగే క్వశ్చన్ ఒకటే, aasra pensions గురించి ఎప్పుడు వేస్తారండి, ఎప్పుడు ఏ రోజున రిలీజ్ అవుతాయి మాకు పెన్షన్స్ అన్నీ కూడా అని చెప్పేసి అని చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. నేను ఏ టాపిక్ మీద నేను వీడియో చేసి పెట్టినా కంపల్సరీగా aasra pensions గురించి అడుగుతున్నారండి. దాని గురించి అని ఎక్కువ శాతం aasra pensions గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీడియోస్ అయితే చేస్తున్నాను. మనకి జూన్ నెల వరకు కూడా పెన్షన్స్ అన్నీ పాతయే మన అకౌంట్లో డైరెక్ట్గా పడిపోతాయండి. అప్పటి వరకు కూడా మనకి జూన్ నెల తర్వాత నుంచి ఇందిరమ్మ కమిటీలు అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా, ఆ కమిటీ సభ్యుని ద్వారా మన అందరికీ కూడా 50 ఏళ్ళకు కలిపి ఒక కమిటీ సభ్యుని ఎంచుకొని వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలని చూస్తున్నారు. అంతేకాదు మిగతా ఏ పథకానికైనా అప్లై చేయాలంటే ఆ కమిటీ సభ్యుని ద్వారానే మీ ఇంటి దగ్గరికి పంపించి అప్లై చేసే ప్రతి ఒక్క పథకాన్ని అప్లై చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారండి. ఇది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. వాలంటీర్స్ అనే ఆ వ్యవస్థ ద్వారా, వాలంటీర్స్ అనే పేరుతోటి కంపల్సరీగా ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి పెన్షన్స్ అయితే ఇవ్వడం, ఏదన్నా కొత్త పథకం వస్తే వాళ్ళ ద్వారానే గవర్నమెంట్కి అప్లై చేసుకోవడం అలా చేస్తున్నారు కదండి. అలాగా మనకి కూడా ఇందిరమ్మ కమిటీల పేరు ద్వారా కమిటీని ఏర్పాటు చేసి కమిటీ ద్వారా ఒక మెంబర్ని అయితే సిద్ధం చేస్తున్నారండి. ఇదంతా కూడా జూన్ నెల తర్వాత నుంచి జరగబోయే ప్రాసెస్ అండి. ఇది మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రజెంట్ జరగబోతున్నాయి కాబట్టి మనకి ఎలక్షన్ కోడ్ అయితే ప్రస్తుతానికి ఉంది కాబట్టి రెండు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఎలక్షన్ కోడ్ తీసేసిన అనంతరం కూడా ఈ కమిటీ సభ్యులను అయితే ఏర్పాటు చేసి ఇంటి వద్దకి అన్ని పథకాలని కూడా తీసుకురావడానికి అయితే చూస్తున్నారండి. ఇలాగ చేయడం కూడా చాలా బెనిఫిట్సేనండి. ఎందుకంటే పెన్షన్స్ తీసుకునే వారిలో చాలామంది వృద్ధులు ఉంటారు కాబట్టి ఆ వృద్ధులు ఒకవేళ చనిపోయినా కానీ వారి అకౌంట్లో పడుతూనే ఉంటాయి. పెన్షన్ అనర్హులకి అయితే వెళ్ళిపోతూ ఉంటుందండి. మనకి 5 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి కేవైసీ చేసేది, దాని తర్వాత మనకి ఆ పెన్షన్దారుడు ఉన్నాడా లేదా అని తెలిసేది అప్పుడే కాబట్టి ఈ లోపల పెన్షన్ అంతా వేస్ట్ అయిపోతుంది. అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం వెళ్ళదు, అర్హత లేని వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి.
ఇలా చేయడం వల్ల బడ్జెట్ అయితే వేస్ట్ అవ్వదు. దానికి తోడు కొత్త వారికి అవకాశం చాలా వరకు దొరుకుతుందండి. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయి. మనకి ఈ ప్రాసెస్ని అయితే మనకి జూన్ నెల తర్వాత కమిటీ సభ్యులను ఏర్పాటు చేయాలని చూస్తున్నారండి. వారికి 6,000 రూపాయలు గౌరవ వేతనం సేమ్ వాలంటీర్స్కి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఇస్తున్నారో అలాగా 6,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళ కమిటీ మెంబర్ని నియమించబోతున్నారు. ఇక ప్రజెంట్ aasra pensions విషయానికి వస్తే మనకి ఈ నెల 19వ తారీఖు అయితే మనకి పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోతాయండి. ఈ నెల 23వ తారీఖు నుంచి, అంటే ఏప్రిల్ నెల 23వ తారీఖు నుంచి మే 1 తారీఖు లోపల అన్ని జిల్లాలకైతే రిలీజ్ చేసేస్తారంట. ఇక పార్లమెంట్ ఎలక్షన్ అనంతరం కూడా ఈ పెన్షన్స్ డేట్ అయితే మార్చడానికి చూస్తున్నారండి. పెన్షన్స్ అయితే ఇంకా ముందుకి వేయడానికైతే చూస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మనకి జూన్ నెల తర్వాత నుంచి కూడా ఫస్ట్ నుంచి 10వ తారీఖు లోపలే మనకి పెన్షన్స్ అయితే పడేటట్టు ఉన్నాయండి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల మనకి పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ aasra pensions గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా లేటెస్ట్గా తప్పకుండా మీకైతే వీడియో ద్వారా నేను అందిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.